ఛానల్లోకి స్వాగతం. ఆదివారం రోజు Tula rasi వారి యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే అసలైన పని అవుతుంది. అయితే Tula rasi వారికి ఏ అంశంలో వారికి పని జరుగుతుంది, అలాగే ఈ యొక్క Tula rasi వారు ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలను వారు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, భూమి, ఇంటి సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అలాగే దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు చేయబడును. Phone number 9494802798. Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే ముఖ్యంగా ఈ Tula rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. అలాగే అధికార ధోరణి కూడా ఉంటుంది. ఒకరికి లోబడి ఉండే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా ఈ Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి చాకచక్యాన్ని, నేర్పరితనాన్ని కూడా ఈ Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే మేధావులుగా గుర్తింపును కూడా ఖచ్చితంగా పొందుకుంటారు. అత్యున్నత శిఖరాలను అధిరోహించటానికి తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. ఈ యొక్క తెలివితేటల కారణంగా అనుకున్న పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కూడా ఈ Tula rasi వ్యక్తుల్లో మనం చూస్తూ ఉంటాం. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. అనుకున్న విజయాలను ఖచ్చితంగా సాధించగలుగుతారు. అయితే జూలై 20వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Tula rasi వారికి కనుక చూసినట్లయితే కొన్ని అంశాలు అనుకూలంగా, మరికొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి. ముఖ్యంగా అసలైన పని జరుగుతుందని చెప్పుకోవాలి. అంటే చాలా కాలంగా వీరు వెయిట్ చేస్తున్నటువంటి ఒక పని ఏదైతే ఉందో, అంటే చాలా కాలంగా ఆ పని జరగాలని వీరు నిరీక్షణతో ఎదురుచూస్తున్నారు. దానికి సంబంధించి ఎన్నో రకాల ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అయితే ప్రయత్నాలు ఫలించక చాలా కాలంగా నిరాశకు కూడా లోనవుతున్నారు. అటువంటి ఒక పెద్ద పని జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితాన్ని ఒక మలుపు తిప్పేటటువంటి అంశమనే చెప్పుకోవాలి.
అయితే చాలా రోజులుగా మీరు దీనికి సంబంధించి చాలా స్ట్రగుల్ అవుతున్నారు. అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ పని జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే దానికి సంబంధించి ఒక అడుగు ముందుకు వేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఇన్ని రోజులు మీకు ఒక కన్ఫ్యూజన్ అనేది ఉండేది. అంటే ఆ యొక్క పని నేను పూర్తి చేయగలుగుతానా లేదా, నా యొక్క జీవితంలో అది జరుగుతుందా లేదా అనే ఒక నిరాశ అనేది మీ లోపల ఉండేది. కానీ ఈ సమయంలో అంటే ఈరోజు మీకొక క్లారిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది. అంటే ఖచ్చితంగా ఆ పని జరుగుతుంది అని ఒక క్లారిటీ రావటం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఒక పెద్ద పని జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ యొక్క పని అనేది మీ యొక్క జీవితాన్ని ఒక మంచి మలుపు తిప్పే విధంగా కూడా కనిపిస్తుంది. ఈ విధంగా తులారాశి వారికి ఆనందాన్ని ఇచ్చేటటువంటి రోజనే చెప్పుకోవాలి. ఇక మిగిలిన అంశాలు చూసినట్లయితే వ్యాపారస్తులు మిశ్రమ ఫలితాలను చూస్తారు. అంటే మీరు ఆశించినంతగా లాభాలు లేకపోవచ్చు, కానీ లాభాలు మాత్రం ఉంటాయి. అయినప్పటికీ కూడా వ్యాపార భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు అంతకు ముందు చూడనటువంటి మార్పును కూడా ఈరోజు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే వినియోగదారులతో మీరు మృదు మధురంగా మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. కఠినంగా వ్యవహరించడం వల్ల గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు ఈ యొక్క ఆదివారం జూలై 20వ తేదీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. చిన్న గొడవ కాస్త పెద్దగా మారి ఆ యొక్క సమస్య తీవ్రత పెరిగి అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి తులారాశివారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే తులారాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఏదైనా ఊహించని మార్పునైతే మీరు చూడబోతున్నారు. అలాగే ఈ యొక్క మార్పు అనేది కొంతమందికి అనుకూలంగా ఉంటుంది, కొంతమందికి ప్రతికూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో పై అధికారులతో ప్రశంసలు పొందుకోవచ్చు. అయితే మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు అంతకుముందు చూడని మార్పునైతే ఖచ్చితంగా ఈరోజు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మిమ్మల్ని చాలా కాలంగా శత్రువులుగా భావిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీతో మిత్రత్వాన్ని కోరుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క తులారాశి జాతకుల యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా అనుకూల ఫలితాలైతే చూస్తారు. కానీ వ్యసనాలకు బానిసైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే తులారాశి వ్యక్తుల్లో ఎవరైతే వ్యసన పరులు ఉన్నారో, మత్తు పదార్థాలకి బానిసలైన వ్యక్తులు ఉన్నారో ఈ సమయంలో మీకు ఒక ప్రమాదకరమైన సూచన ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం మీకు అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. అలాగే మీరు చేసేటటువంటి పొరపాట్లు మీ యొక్క ఆరోగ్యంపై తీవ్ర ప్రభావాన్ని చూపించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మాత్రం ప్రమాద తీవ్రత పెరిగి మీ యొక్క ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం మీకు అత్యంత ప్రమాదకరమని సూచించబడుతుంది. అలాగే రాత్రి సమయాల్లో ఒంటరిగా వెళ్తున్నప్పుడు మీరు అపరిచిత వ్యక్తులకి లిఫ్ట్ ఇవ్వటం కూడా మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. అవసరాలు ఉన్నవారికి సహాయం చెయ్యాలి. ఇది మంచి విషయమే అయినప్పటికీ కూడా కొన్ని సమయాల్లో మనం ఆలోచించకుండా చేసినటువంటి చిన్న పొరపాటు మన జీవితాన్ని అతలాకుతలం చేసేస్తుంది. అటువంటి సందర్భం మీ జీవితంలో ఈ సమయంలో కనిపిస్తుంది. కాబట్టి లిఫ్ట్ అడిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అవసరం ఏంటి, అలాగే వారు జెన్యూన్గా కనిపిస్తున్నారా, వారి వల్ల మీకేదైనా ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా ఆలోచించుకొని మీరు సహాయం చేయటం మంచిది. లేకపోతే లేనిపోని సమస్యల్లో చిక్కుకునే ప్రమాదమైతే ఉంది. ఈ అంశంలో తులారాశికి చెందిన వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి వృద్ధుల ఆరోగ్యం పట్ల కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న అనారోగ్య సమస్యను మీరు అశ్రద్ధ చేశారంటే ఆ సమస్య తీవ్రత పెరిగి అది వారి యొక్క ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని అయితే చూపించొచ్చు. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక తులారాశి వారు ఎవరైతే గ్యాస్ట్రిక్ సమస్యలతో గత కొంతకాలంగా బాధపడుతున్నారో, అలాగే జీర్ణ సంబంధిత సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఈ రోజున కొంత ఉపశమనం, ఊరట లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు వంటి వ్యాధులతో బాధపడుతున్నవారు సమస్య తీవ్రత పెరగటం వల్ల కొంత మానసిక వేదనకు గురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా కొన్ని అంశాల్లో అనుకూల, కొన్ని అంశాల్లో ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక అసలైన పనైతే జరగబోతుంది. ఈ విధంగా మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద గుడ్ న్యూస్ నైతే ఈ సమయంలో ఖచ్చితంగా మీరు వినబోతున్నారు. అయితే ఈ యొక్క తులారాశి వారికి శివారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి, అవసరాల్లో ఉన్నవారికి మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. ఆర్థికంగా వెనకబడిన స్థితిలో ఉండి చదువుపై ఆసక్తిగా ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి మీ చేతనైనంత సహాయం చేయండి. ఖచ్చితంగా దాని తాలూకు ప్రతిఫలం భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. అలాగే ఈ యొక్క తులారాశివారు శివారాధనతో పాటు ఆ పరమశివుడికి రుద్రాభిషేకం చేయించటం వల్ల కూడా సత్ఫలితాలు పొందుకుంటారు. శుక్రవారం రోజు శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. ఆర్థిక పురోగతిని మీ జీవితంలో చూస్తారు. అలాగే రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని నిత్యం పూజించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, తులారాశి వారికి జూలై 20వ తేదీ ఆదివారం రోజు అసలైన పని ఏది జరుగుతుంది, ఆర్థికపరమైన అంశాల విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఈ యొక్క తులారాశివారు ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలను పొందుకుంటారు, ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నింటి గురించి కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.